దేశానికి పల్లెసీమలే పట్టుగొమ్మలు అన్న నానుడిని నిజం చేసే దిశగా జాతీయ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ సంస్థ కృషి చేస్తోంది. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన, పరిశోధన, శిక్షణ, విద్యా బోధన తదితర అంశాలకు సంబంధించి పీజీ, డిప్లొమా కోర్సులు నిర్వహిస్తోంది. గ్రామాల్లో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనకు పెద్దపీట వేస్తూ మరిన్ని కోర్సులు ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది.
గ్రామీణ భారత ఆర్థిక వ్యవస్థపై అత్యంత ప్రభావం చూపుతున్న వ్యవసాయం అనుబంధ రంగాలు గ్రామీణాభివృద్ధి ధ్యేయంగా పరిశోధనలు చేస్తున్న జాతీయ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ సంస్థ ఆ ఫలితాలను రైతులు, మహిళలు, గ్రామీణులకు చేరువ చేస్తోంది. అవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదించడం ద్వారా విధానాల రూపకల్పనకు తనవంతు కృషి చేస్తూ అభివృద్ధిలో కీలక భూమిక పోషిస్తోంది. తాజాగా ఆ సంస్థ పదిహేనవ స్నాతకోత్సవం ఘనంగా జరిగింది.
నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ మన దేశంలో జరుగుతుంది రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా, అలైడ్ సెక్టర్స్ ద్వారా, అగ్రికల్చర్ అయితేనేంటి, అనిమల్ హస్బెండరీ అయితేనేంటి, తర్వాత పంచాయత్ రాజ్ ద్వారా ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారానే ప్రతి సంవత్సరం సుమారు యాభై వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. వీటన్నిటినీ సక్రమంగా జరగడానికి కావాల్సిన ఆ ప్రొఫెషనల్స్ హ్యాండ్స్, ప్రొఫెషనల్ సపోర్ట్, ఆ అభావాన్ని మేము ఇప్పుడు ఇక్కడ ఫిలప్ చేయడానికి మేము పూనుకున్నాం. అదే ఈరోజు పాస్అవుట్ అయిన ఈ ఈ పీజీ స్టూడెంట్స్ వెళ్ళి ఆ ఏరియాస్లో పనిచేసే విధంగా మేము వారిని తీర్చిదిద్ది వారికి కావాల్సిన కాన్ఫిడెన్స్, వారికి కావాల్సిన సపోర్ట్ ఇచ్చేసేసి training, one year very rigorous training. వారు జనరల్గా క్లాస్ రూమ్ మాత్రమే కాదు, ఫీల్డ్లో తీసుకువెళ్ళి సుమారుగా ఆరు వారాలు ఫీల్డ్లో విలేజ్లో ఉండి ఆ విలేజ్ సర్కమ్స్టెన్స్ని అర్థం చేసుకొని చాలా మంచిగా చే చేసుకునే విధంగా మేము వారిని తయారు చేస్తున్నాము.
పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, వ్యవసాయ అనుబంధ, ఉద్యాన, పట్టు, పశుపోషణ, మత్స్య, జీవాలు, కోళ్ల పరిశ్రమ రంగాలు, మార్కెటింగ్, ఔత్సాహిక పారిశ్రామికవేత్తల కోసం ఏటా లక్షల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్న దృష్ట్యా ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు అనూహ్య డిమాండ్ ఏర్పడింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని కొత్తగా కోర్సులు ప్రవేశపెడుతోంది.
ఇది ఒక వన్ ఇయర్ ప్రోగ్రామ్. మాది కోర్స్ జనవరిలో స్టార్ట్ అయింది అండ్ ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ జనవరిలో ఎండ్ అయింది. ఎలా మనము విలేజ్లలో వర్క్ చేసి వాళ్ళకి మన వల్ల ఉపయోగపడేలాగా అందరు ఈ మధ్య IT sector అక్కడికి ఇక్కడికి వెళ్తున్నారు. కాకపోతే ఈ యొక్క కోర్స్కి కూడా చాలా గుర్తింపు ఉంది. మనం ప్రజలతోని దగ్గరగా వర్క్ చేస్తున్నాం కాబట్టి అన్నిటికంటే చాలా సంతోషకరమైన విషయం. అండ్ మేము అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. మాకు కోర్స్ ప్రకారం మేము ప్లేస్మెంట్ కూడా అయ్యాము.
ఈ కోర్సులో విలేజ్ ఎక్స్పోజర్స్ గట్రా ఎక్కువ ఉండడం వలన గ్రామాల గురించి అందరికీ తెలిసింది. సో ఇప్పుడు మేము గ్రామాల అభివృద్ధి కొరకై ఒక వన్ ఇయర్ కోర్స్ చదివిన తర్వాత ఇప్పుడు ఫీల్డ్లోకి వెళ్తున్నాం. డిఫరెంట్ ఆర్గనైజేషన్, వేరియస్ ఆర్గనైజేషన్లో ఒడిస్సా, రాజస్థాన్, హర్యానా, అలాగా మన ఆంధ్రప్రదేశ్లో సెర్ప్, అలాగే సీడాప్, గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో మొత్తం అందరూ కూడా ప్లేస్ అయి ఉన్నారు.
దేశవ్యాప్తంగా ఇరవై రెండు కేంద్రాల్లో ఆధునిక శిక్షణ ఇస్తున్న ఎన్ఐఆర్డీపీఆర్ గ్రామీణాభివృద్ధి, వ్యవసాయంలో యువతను భాగస్వామ్యం చేస్తోంది. గ్రామీణాభివృద్ధి పరిశోధనలకే పరిమితమైన ఈ సంస్థ రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో పీజీ గ్రామీణాభివృద్ధిలో కోర్సులు ప్రవేశపెట్టింది. ఈ కోర్సు పూర్తయ్యేలోపే ఉద్యోగ, ఉపాధి రంగాల్లో పట్టభద్రులకు చక్కటి అవకాశాలు లభిస్తున్నాయి.
అరవై ఏడు శాతం మంది మన గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నారు. అందులో యాభై శాతం మంది మహిళలు ఉన్నారు. పదిహేను నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసు ఉన్న వాళ్ళందరూ యూతే. వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ అవసరం. ఎడ్యుకేషన్ ద్వారా మనం ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయగలం. ఎంప్లాయ్మెంట్ ద్వారా మనం వాళ్ళ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, వాళ్ళకి వాళ్ళు కేర్ తీసుకోగలుగుతారు. దానివల్ల మనకి మెటర్నిటీ మోర్టాలిటీ రేట్ తగ్గుతూ ఉంటుంది.
మౌలిక వసతులు, పరిశుభ్రత, ఇతర అంశాలపై గ్రామీణుల్లో అవగాహన పెంచడంతో పాటు వారిని ఇందులో భాగస్వాములుగా చేయడం వీరి లక్ష్యంగా ఉంటుంది. ఓ విధంగా చెప్పాలంటే పల్లెసీమల్ని అభివృద్ధి దిశగా సాగేలా చేసే అవకాశం రావడం తమ అదృష్టమని వీరు చెబుతున్నారు.